అయితే అసలు గుర్తించండి, ఇప్పుడున్న కాంపిటీషన్ ఫీల్డ్లో ఛానల్ కనుక గ్రో అప్ అవ్వాలి అంటే ఈ పని మాత్రం తప్పకుండా చేయండి. Okay.
Okay, hi guys, welcome to our channel Deva Tube Tutes. ఈరోజు మన టాపిక్, ఒక్కసారి మానిటైజ్ అయిన మన యూట్యూబ్ ఛానల్లో మనం కనుక వీడియోస్ అప్లోడ్ చేయకపోతే, లేదంటే లేట్ లేట్గా అప్లోడ్ చేసినా మనం ఛానల్ పోతుందా? ఇది ఈరోజు టాపిక్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's start the video. ఒక కంటెంట్ క్రియేటర్గా మనం ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేసి దాన్ని గ్రో అప్ చేసుకోవడం కోసం ఎంతో కష్టపడి ఎట్లాగైతే మానిటైజేషన్ అయితే మనం తెచ్చుకుంటాం. మానిటైజేషన్ తెచ్చుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు, నిర్లక్ష్యంగా చూస్తారు. ఎలా మానిటైజేషన్ అయిపోయింది కదా, మనకు రెవెన్యూ స్టార్ట్ అయిపోయింది కదా, యాడ్స్ వచ్చేస్తున్నాయి కదా, నేను చేస్తాం, వీడియోస్ని సరిగా అప్లోడ్ చేయరు, లేట్ లేట్గా అప్లోడ్ చేస్తుంటారు. ఒక్కోసారి అప్లోడ్ చేయడం కూడా మానేస్తుంటారు. ఈ వీడియోస్ని లేట్గా అప్లోడ్ చేయడం వల్ల అంటే కొంచెం తర్వాత వ్యూస్ తక్కువగా వస్తుంటాయి కొంతమందికి. కొంతమందికి ఏమో చిన్న చిన్న సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇంకా అంటే మనం చేసే మిస్టేక్స్ అవి. ఎందుకంటే ఈ యొక్క అప్లోడ్ చేసేటప్పుడే దీనికి సంబంధించిన ట్యాగ్స్ కానీ, తమ్నేల్ కానీ, ఇంకా ఇట్లా చాలా అవన్నీ కూడా సరిగా చేయకుండా అప్లోడ్ చేసేస్తుంటాం. దానివల్ల మనకి ఒక్కోసారి మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. ఆ మిస్టేక్స్ వల్ల కూడా మనం ఏంటంటే ఆ యొక్క ఛానల్ వీడియో యొక్క వ్యూస్ అయ్యి సరిగా రాకపోవడం కూడా జరుగుతుంది. చాలామందికి రీచ్ అవ్వదు. అప్పుడు మనం ఏమనుకుంటాం, అయ్యో నేను లేట్ లేట్గా అప్లోడ్ చేస్తాను కదా, దానివల్ల ఏంటి నాకు channel monetization పోతుందా ఏంటి అంటే ఏమైనా డౌట్స్ అంటే ఇట్లా చిన్న చిన్న డౌట్స్ వస్తూ ఉంటాయి. అసలైన సొల్యూషన్ ఏంటంటే మీ ఛానల్ ఇప్పుడు మానిటైజేషన్ అవుతుంది. ఎప్పుడు అవుతుంది? మీరు ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశారో, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 1 ఇయర్ లోపు, ఈ 1 ఇయర్ లోపు 1K subscribers, 4K watch hours తెచ్చుకున్నాకైతే జరుగుతుంది. ఇక్కడ మీ channel monitization అయ్యాక మీరు కంటిన్యూస్గా వీడియోస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే లేట్ లేట్గా వీడియోస్ చేస్తారో, లేట్ లేట్గా మీరు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తారో, దానివల్ల ప్రాబ్లం అంటూ ఉండదు. ఛానల్ మానిటైజేషన్ తీసేయడం అంటూ ఏం జరగదు. అసలైన మానిటైజేషన్ ఎప్పుడు తీసేస్తారు అంటే, మీరు ఇప్పుడు లేట్ లేట్గా అప్లోడ్ చేస్తున్నారు చూసారా, అది కాదు. మొత్తానికి అప్లోడ్ చేయకుండా ఉంటే, అంటే మీ ఛానల్ యాక్టివిటీ లేకపోతే, మీరు పెట్టిన వీడియోస్ రన్ అవుతాయి, రన్ అవుతాయి, ఇంకా అలా అలా కొంచెం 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 డౌన్ అయిపోతుంటాయి. అసలు రీసెంట్గా ఏం రావు కదా. రీసెంట్గా రానప్పుడు ఇంక మీకు వాచ్ టైం తగ్గిపోద్ది, రెవెన్యూ కూడా తగ్గిపోద్ది. అట్లా కాకుండా రెగ్యులర్గా మీరు వీడియోస్ చేసుకుంటే మంచిది.
మీరు రెగ్యులర్గా చేయకుండా కొంతకాలం గ్యాప్ ఇచ్చేసారనుకోండి, ఎంతకాలం గ్యాప్ ఇస్తారు? ఒక 2-3 months, 4 months. ఒక మీకు ఏదో వర్క్ ఉండి సమ్ హెల్త్ ఇష్యూ ఎవరైనా ఏదైనా అట్లా అంటే, అట్లా కాకుండా మొత్తానికి వదిలేశారనుకోండి, ఎప్పుడో గుర్తొచ్చింది అనుకుంటే ఇవన్నీ కూడా మనం కాకుండా యూట్యూబ్ వాళ్ళు ఒక గడువు అయితే మీకు ఇస్తారు. అది ఎట్లా అంటే మినిమం ఒక 6 months, 6 నెలలు. 6 months లోపు మీరు కనీసం ఒక్క ఛానల్లో ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయకపోతే మెయిన్ మీ ఛానల్కు ఉండే మానిటైజేషన్ ఏదైతే ఉందో ఆపేస్తారు. మెయిన్ అది మీకు యాడ్స్ రెవెన్యూ కాదు, మెయిన్ అవి వచ్చే మానిటైజేషన్ అర్హతే మీరు కోల్పోతారు. అట్లా కాకుండా ఎప్పుడో కనీసం 6 monthsలో ఒక్క వీడియోని అప్లోడ్ చేశారనుకోండి, ఓకే వీళ్ళ ఛానల్ అయితే ఉంది, యాక్టివిటీలో ఉంది అని అనుకుంటారు. అసలు అదేమి యాక్టివిటీ? 6 monthsకి ఒక వీడియోనా? ఇది నా పర్సనల్గా చెప్తాను, 6 monthsకి ఒక వీడియోనా? మినిమం మీరు ఛానల్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి అంటే కనుక మీరు ఏం చేయాలంటే మినిమం మంత్లీ కనీసం ఒక 12 వీడియోస్ అని అప్లోడ్ చేయండి. 12 అంటే వీక్లీ 3. మీకు ఇంకా ఓపుకుంటే కనుక 4 కూడా పెట్టుకోవచ్చు. అలా కదా బ్రదర్, నేను ఇంకా ఫ్రీ, నేను ఫుల్ టైం ఇదే అనుకుంటే ఇంకా రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక మండే అప్లోడ్ చేయండి, తర్వాత వెన్స్డే, తర్వాత ఫ్రైడే, ఇలా డే బై గ్యాప్ పెట్టుకొని ఒక లైన్గా వెళ్ళారనుకోండి, ఛానల్ గ్రోత్ ఉంటుంది. ఆ యొక్క సబ్స్క్రైబర్స్ కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వెళ్తాయి, రికమెండేషన్ వెళ్తాయి, ఇంకా ఓకే మీరు గుర్తుండిపోతారు, మీ ఛానల్ బాగా గుర్తుండిపోతాయి. అట్లా కాకుండా ఎప్పుడో 6 monthsకి ఒక యూట్యూబ్ అవకాశం చేసిన అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే మాత్రం మీ ఛానల్ ఎటువంటి ఎదుగుదల ఉండదు. అర్థమవుతుందా? బతికుంటుంది ఛానల్, యూట్యూబ్ వాళ్ళు అయితే గుర్తిస్తారు కానీ జనాలు అయితే అసలు గుర్తించరు. ఇప్పుడున్న కాంపిటీషన్ ఫీల్డ్లో ఛానల్ కనుక గ్రో అప్ అవ్వాలి అంటే ఈ పని మాత్రం తప్పకుండా చేయండి. ఓకే, లేదు ఇంకా 6 months వరకే ఇలాగ ఒకటి చేసుకుంటా ఉంటారు, అది మీ ఇష్టం. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ యొక్క పోయిన మానిటైజేషన్ ఏదైతే ఉందో మనం తెచ్చుకోవాలి, మళ్ళీ మన channel monetization కావాలి. ఎందుకంటే మీరు 6 months కాకుండా వదిలేశారనుకోండి, channel monetization పోతుంది కదా. ఆ పోయిన మానిటైజేషన్ మనం తెచ్చుకోవాలంటే కనుక మళ్ళీ 4K hours watch time తెచ్చుకోవాలి తిరిగి. ఒకసారి అర్హతగా సంపాదించినా కూడా పోయింది కదా, మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవాలంటే సబ్స్క్రైబర్స్ ఎలాగో ఉంటారు కాబట్టి వాచ్ టైం అయితే తెచ్చుకోవాలి. వాచ్ టైం పూర్తిగా దగ్గర తీసేస్తారు. తర్వాత మళ్ళీ రివ్యూకి పెట్టుకొని మళ్ళీ ఛానల్ మానిటైజేషన్ అప్రూవల్ అయితే పెట్టుకోవాలి. ఈ పంచాయతీ అంతా ఎందుకంటారా, అది ఏమీ కాకుండా కనీసం వారానికి 2-3 వేలు పెట్టండి, మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ క్రియేట్ చేసి, అప్పుడు మీ ఛానల్కి ఏ ప్రాబ్లము ఏ సమస్య అయితే రాదు. ఓకే, అంటే అంతేగాని వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానని కానీ, లేదంటే నాకు వ్యూస్ రావడం వల్ల లేదని కానీ, లేదంటే నాకు ఛానల్ గ్రోత్ ఇటు దీనికి ఛానల్ పోవడానికి మీకు మానిటైజేషన్కి సంబంధం లేదు. ఆ వ్యూస్ ఎందుకు రావట్లేదు? మీరు సరిగా తమ్నైల్ చేయరు, పెట్టిన కంటెంట్ వేరేదైతే మీరు చేసే పెట్టే తమ్నైల్ వేరే ఒకటి, దానికి దీనికి సంబంధం ఉండదు. లోపల పెట్టే ట్యాగ్స్ కూడా అలా ఉంటాయి, టైటిల్స్ ఉంటాయి. ఇట్లా కాకుండా కరెక్ట్గా ఛానల్ అప్లోడ్ చేసే వీడియోని ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటారండి. ఖచ్చితంగా మీ వీడియో అనేక మంది రీచ్ అవుతుంది. ఓకే, సో ఇది ఈరోజు టాపిక్. మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మా కింద ఛానల్లో ఒక వీడియోలో కామెంట్ రూపంలో పెట్టండి. నెక్స్ట్ వీడియో నేను అది చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే నేను మ్యాక్సిమం Deva tube Tutes ఎప్పుడు ముందుంటుంది. Okay, thank you for watching. We will meet the next one. Thank you so much. Jai Hind.